U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆహ్, తెలుగులో ఒక యాక్టర్‌గా గాని, లేకపోతే ఏదైనా ఒక రికగ్నిషన్ కోసం చూస్తున్నోళ్ళకి biggest platform ఆహ్, 'Bigg Boss'.
హ్మ్.
So, 'Bigg Boss' అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్. <smacks lips> అంటే మనం ఇప్పుడు మీరు చెప్పిన సోహెల్ గూడా ఆహ్, బిఫోర్ అంటే ఎవరికీ తెలీదు.
ఆ! <clears throat>
'బిగ్ బాస్' తర్వాత సోహెల్ అంటే ఓకే. సోహెల్ అనొచ్చింది. కొన్ని హీరోగా కొన్ని మూవీస్ చేసుకున్నారు. తన టాలెంట్ చూపించుకున్నారు. సో, అలాంటి 'బిగ్ బాస్' నుండి ఎప్పుడైనా ఆఫర్ వచ్చిందా? ఒకవేళ వస్తే ఎళ్తారా?
వచ్చింది. టూ టైమ్స్ ఆహ్, ఎంక్వైరీ వచ్చిందండి.
ఓకే.
బట్ పర్సనల్ నాకు నాకు పర్సనల్‌గా నా పర్స్‌పెక్టివ్ ఏంటంటే, బీయింగ్ ఎన్ యాక్టర్ ఆహ్, ఆ 'బిగ్ బాస్' ప్లాట్‌ఫార్మ్‌లో ఎక్స్‌పోజ్ అయితే మేబీ నేను రాంగ్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
త్రీ సిక్స్టీ డిగ్రీస్‌లో ఎం ఎక్స్‌పోజ్ అవుతుంటాం.
హ్మ్.
యాక్టర్ ఏంటంటే కొత్త కొత్త రోల్స్ క్రియేట్ చేస్తుండాలి. When You create కొత్త కొత్త రోల్స్ క్రియేట్ చేస్తున్నప్పుడు ఒక్కో దానికి ఒక అట్రిబ్యూట్ హైలైట్ చేసుకొని చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
సో, మేబీ ఆ వైబ్ మిస్ అవుద్దేమో అని చెప్పి దానివల్ల ఫేమ్ రావచ్చు.
హ్మ్.
యాక్టర్‌గా యాక్టర్‌గా చూస్తున్నప్పుడు ఆహ్, అది కరెక్ట్ కాదేమో అనిపించి నేను వెళ్ళలేదు.
హ్మ్. రెండు సార్లు రిజెక్ట్ చేశారు.
<clears throat> రిజెక్ట్ అని పెద్ద మాట కాదు.
మరదే కదా!
<chuckles> ఆహ్, కరెక్ట్ కాదు. నాకు కరెక్ట్ కాదేమో అని <clears throat>
హ్మ్. వాళ్ళకి అలాగే చెప్పారా ఏంటి మరి? ఇదే పద్ధతిలో. <chuckles> <clears throat> అంటే ఎందుకు నేను అడిగానంటే చాలా మంది, చాలా మంది యాక్టర్సు హ్మ్.
నాకు కరెక్ట్ కాదేమో అనిపించింది. ఆ! ఫేమ్ వచ్చేస్తది. నా ఫ్రెండ్స్ చాలా మందున్నారు. సోహెల్, సోహెల్, దివి ఇలా చాలా మందున్నారు.
హ్మ్.
కిరీటి అండ్ వీళ్ళు చాలా వెళ్ళొచ్చినోళ్ళు చాలా మందున్నారు. What I feel నా పర్సనల్ ఫీలింగ్.
అవును.
మేబీ నేను రాంగ్ అవ్వచ్చు. అది కొన్ని రోజుల తర్వాత తెలుస్తదేమో.
హ్మ్. ఇక నెక్స్ట్ వచ్చినా ఎళ్ళరా?
అహా! నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఫిక్స్ అయిపోయారా?
యాహ్!
ఓకే. మరి అంత గట్టిగా ఫిక్స్ అయినప్పుడు మేము కూడా బలవంతం పెట్టలేం.
యాహ్! యాహ్!
బట్ మాకనిపించిందేంటంటే కొంచెం <clears throat> అయ్ పార్టిసిపేషన్ కాకపోతే మీ వరకు రారు.
అండ్ నేను నేను వాళ్ళు కరెక్ట్ పార్టిసిపెంట్‌ని కాదు. <laughs> లేదు. లేదు.
వాళ్ళ సెలక్షన్ ఇంకా దీనికుంటది.
<coughs>
అంటే ఓవరాల్‌గా చూసుకొని ఈ పర్సన్ అయితే మనకు కరెక్ట్ అంటేనే ఫస్ట్ అప్రోచ్ అవుతారు. వాళ్ళ వరకు అప్రోచ్ అయినోళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అప్రోచ్ అయ్యేవాళ్ళు చాలా తక్కువ మంది. అంటే నా వరకు నేను తెలిసింది.
అదే నా పర్స్‌పెక్టివ్ అయితే నేను కరెక్ట్ కాదు.
హ్మ్.
ఆహ్, నా నేను చెప్పాగా మీకు లైఫ్ టైమ్ గోల్‌లో పెట్టుకున్నప్పుడు I need to నేను ఇంకెంత కొత్తగా క్రియేట్ చేయాలి క్యారెక్టర్ అని ఆలోచించుకుంటూ ఉంటాను తప్ప, హ్మ్, ఈ ఎక్స్‌పోజర్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిదని నా ఫీలింగ్.
హ్మ్. ఓకే. సూపర్. అంటే ఒక దాంట్లో రవితేజ గారు చెప్పినట్టు ఆహ్, కృష్ణానగర్ కష్టాలు అని అంటారు. మూవీ వాళ్ళంటే అవే ఎక్కువంటారు. కృష్ణానగర్‌లో ఆల్ కృష్ణానగర్‌లో లేకపోయినా కష్టాలనేవి ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్.
సో, మీకెప్పుడైనా అలాంటి కృష్ణానగర్ కష్టాలు చూసారా?
లక్కీలీ నాకు ఇందులోంచి డబ్బులు వస్తాను జనరేట్ అవుతానండి. వర్క్ జనరేట్ అవుతానండి.
హ్మ్.
ఆ కష్టాలంటే it's a process. వాటిని నేను ఎలా చూస్తానంటే మీకు ఆహ్, it's a process.
హ్మ్.
మనది ఇండస్ట్రీ అనేది అనార్గనైజ్డ్ బాడీ.
హ్మ్.
అనార్గనైజ్డ్ బాడీలో ఎవరికి ఎటువంటి నుంచి ఎటువైపు నుంచి ఎటువంటి వర్క్ వర్కౌట్ అవుద్దో తెలీదు.
హ్మ్.
ఎవరు ఏ రైట్ టైమ్ రైట్ ఇన్ఫర్మేషన్ దొరికిన వాళ్ళకి ఆ టైంకి వాళ్ళు కరెక్ట్ అనిపిస్తే ఆ ఆపర్చునిటీలో ఉంటారు.
ఓకే.
ఈ ప్రాసెస్‌లో వెళ్తుంటది.
హ్మ్.
ఇక అందుకే ఇక్కడ మనం ఒక టైమ్ లైన్ పెట్టుకొని ట్రావెల్ చేస్తే వర్కౌట్ అవ్వదు.
ఓకే.
జస్ట్ వదిలేసి మీరు సిన్సియర్‌గా హ మీరు వర్క్ చేసుకుంటూ పోతుంటే it will give you light.
హ్మ్. Okay.
Definitely industry light ఇస్తది. ప్రతి ఒక్కరికి ఇస్తది.
హ్మ్.
బట్ ఆ లైట్ పట్టుకొని మీరు ఎంతవరకు ప్రాసెస్ చేస్తున్నారు, ఎటువంటి ఆపర్చునిటీస్ పట్టుకున్నారు అనేది మన మీద డిపెండ్ అయి ఉంటది.
సూపర్.
సో, మిగిలిన ఏ ఫీల్డ్ తీసుకున్నా మీరు ఒక్కసారి ఐఏఎస్ తీసుకున్నా, ఇంకేది తీసుకున్నా మీరు ఒక్కసారి కష్టపడి ఆ ఎగ్జామ్ ఏదో క్లియర్ చేసేస్తే మీకు స్ట్రక్చర్ అంతా ఒకటే ఉంటది లైఫ్ టైమ్.
హ్మ్. హ్మ్.
జాబ్ స్ట్రక్చర్ కావచ్చు, ఏ ఏ ఫీల్డ్ తీసుకున్నా మాక్సిమం
ఏదైనా. అవును.
హ్మ్.
ఎయిదర్ బిజినెస్ బిజినెస్ అండ్ మన ఫిల్మ్ అండ్ పాలిటిక్స్ తప్ప మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా మిగిలిన స్ట్రక్చర్ అంతా ఒకటే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఒక చోటే కష్టపడాలి.
అంతే.
మనకి ప్రతి ఆపర్చునిటీ చోట you need to again hundred percent efforts పెట్టాలి. అన్నీ కలిసి రావాలి. అన్ని రకాలుగా రైట్ టైం వేరే వాళ్ళ జడ్జిమెంట్‌కి మనకు దొరకాలి.
హ్మ్.
మన యాక్టర్ ఆపర్చునిటీ ఎప్పుడు అదర్స్ జడ్జిమెంట్ మీద ఆధారపడి. నేను నేను హీరోని మీరు నమ్మితే నేను hero.
ఆ! Okay.
Being a director మీరు మీరు డైరెక్టర్ అనుకోండి.
అవును.
మీరు హీరోని నన్ను నమ్మితేనే, అంటే మీ జడ్జిమెంట్‌లో నేను హీరో కనిపిస్తేనే నేను హీరో.
హ్మ్.
The this applies to audience కూడా. వాళ్ళు నమ్ వాళ్ళు నమ్మితేనే మన యాక్టర్. సో, ఆహ్, ఇంత అన్‌ఆర్గనైజ్డ్ బాడీ కాబట్టి అంత ఎఫర్ట్ పెట్టాలి.
హ్మ్.
అండ్ you need to ఆహ్, మన టైమ్ లైన్ ఫిక్స్ అవ్వాలి. ఈ టైమ్ లైన్‌లో ఇది అయిపోవాలని ఫిక్స్ అవ్వాలి.
హ్మ్. ఓకే.
కలెక్టివ్ ఎఫెక్ట్ చాలామంది ఉంటారు. చాలామంది డెసిషన్ మీద మన కెరీర్ రన్ అవుతా ఉంటది.
హ్మ్. రైట్. సూపర్. అండ్ స మొత్తం సాగుతుంది.
<clears throat> హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకోటేంటంటే ఫైనల్లీ ఆహ్, మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఆహ్, China piece.
హ్మ్. హ్మ్.
సో, అది పోస్టర్ లాంచ్ కూడా అయ్యింది.
అవునవును.
అండ్ అది చాలా మందికి బానే కనెక్ట్ అవుతుంది.
ఆ! రీచ్ అయింది. హ్మ్.
అంటే ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఆహ్, ఒక థాట్‌తో వస్తే బావుంటది. బట్ అదేంటి మాకు ఎలా అనిపించింది, చైనా పీస్ అనగానే అందరికీ అక్కడ థాట్ అయిపోయింది.
హ్మ్.
సో, అంటే ఈ పోస్టర్‌కి దీనికి సంబంధించి స్టోరీ కూడా ఆ టైప్‌లోనే ఉంటదా?
స్టోరీ రిలేటెడ్ చైనా పీస్ అని స టైటిల్ ఏంటంటే it's like characterisation base మీద టైటిల్ ఉంటది.
హ్మ్.
బట్ సినిమా అయితే యాక్షన్ స్పై కామెడీ అండి.
ఓహ్! సూపర్.
సో, మీకు ఆ ఎలిమెంట్స్ పోస్టర్‌లో ఏదైతే ఎలిమెంట్స్ ఉన్నాయో అవంతా cinema related elements.
హ్మ్.
So, చ చైనా పీస్ యాప్ట్ అనిపించే పెట్టారు.
హ్మ్.
అది బా రీచ్ అయింది. సినిమా కూడా చాలా బాగొస్తుంది. ఇంకా ఫోర్ డేస్ షూట్ ఉంది.
హ్మ్. కంప్లీట్ అయిపోతే ఇంకా ఒక two, three months.
మేబీ మేబీ నవంబర్‌కి ఆ టైంకి we will be coming out.
Super. So, Sankranti పండుగ చేసుకుందాం సక్సెస్‌తో.
<chuckles> Thank you.
అంతేనా?
హ్మ్.
సో, ఫైనల్‌గా ఆహ్, ఇది అడగాలి ఇంకా తప్పదు. So, life what is life అంటే మీరు చూసిన దాంట్లో ఏం చెప్తారు?
దాని గురించి అసల నిల్ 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 నాలెడ్జ్.
ఆ!
లైఫ్ అనేది ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటది.
హ్మ్.
అది మన చేతుల్లో లేని పని.
అంటే మీ జర్నీలో చాలా మందిని చూసుంటారు. అంటే ఈ సక్సెస్‌లు, ఫెయిల్యూర్ ఇవన్నీ పక్కన పెడితే కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లు అంటే ఇప్పుడు కోవిడ్ టైమ్‌లో సో, నిన్నున్నవాడు ఈరోజు లేడు.
హ్మ్.
అంటే అలాంటి సిట్యుయేషన్ కూడా వచ్చినప్పుడు ఏమ్మా దీనమ్మ జీవితం ఏ రోజు పోతానో తెలీదు. ఇంత కష్టపడతాను గొడ్డులాగా. సో, అని ఎప్పుడైనా ఒక్కసారైనా అనిపిస్తది.
అలా అనుకుంటాం. ఇటువంటి సిట్యుయేషన్స్ అన్నీ వచ్చినప్పుడు అనుకుంటాం.
ఆ!
నెక్స్ట్ మళ్ళీ రెండో రోజు మర్చిపోతాం. మన ప్రయారిటీ మన మనకంటూ ఒకటి ఉంటది లైఫ్‌లో పరిగెడతా ఉంటారు.
మూసుకుంటారు. హ్మ్. అవును.
అంటే ఒక్కొక్కళ్ళ పర్స్పెక్టివ్‌లో హ్యాపీనెస్ కావచ్చు, సాడ్ కావచ్చు, ఒక్కొక్కటి ఉంటది.
హ్మ్.
మనకు మన మీ పర్స్పెక్టివ్‌లో గోల్ ఉంటది కదా!
హ్మ్.
దానికోసం పరిగెట్టినప్పుడు మీరు అన్నీ మర్చిపోతుంటారు.
ఓకే.
సో, ఎన్ని అనుకున్నా it's all about టైమ్‌తో మళ్ళీ అన్నీ వెళ్ళిపోతాయి. స్టాక్ మెమరీ అంటారు, ఐడియా ఉందా?
ఓకే.
అలా టైమ్‌తో పాటు అన్నీ పోతుంటాయి.
<chuckles>
టైమ్‌తో పరిగెట్టడమే.
సో, ఈరోజు వచ్చినప్పుడు నిన్నటిది మర్చిపోవాలి.
<chuckles> మర్చిపో.
So, thank you so much and wish you all the best.
Yeah! Thank you. Thank you very much.
మంచి
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.